ఆడికి నాకనే. ఆ? చెప్పారా? మీరు నోరు జారారా మీ కౌంటర్ మీకు ఎన్కౌంటర్ అయిపోద్ది. శ్రావణ్ గారు, అదే ముహూర్తానికి మొట్టమొదటి ఏ వీరుడు రాముడు, అదే రాముడి చేతిలో మరణించాడు. అలాగే రామాయణంలో వానరు ఏ వీరుడు అవతల రావణాసురుడి చేతిలో మరణించాడు? మొట్టమొదట యుద్ధం ప్రారంభమైన వెంటనే యువతల రామాయణంలో ఏ వీరుడు మరణించాడు రాముడి వైపు, అలాగే రావణాసురుడి వైపు ఏ వీరుడు మరణించారు? ఆ ముహూర్తం కావాలి, ఈ ఇద్దరు వీరుల పేర్లు కూడా కావాలి. చెప్పలేదు అనుకో, నోటుకొచ్చినట్టు తిప్పినారు అనుకో, గుడ్డలు ఇప్పించేస్తా. అర్థమైందా? అది లేదు తమ్ముడు, తమ్ముడు ఎలాగా నీ దగ్గర కవాలి వేసుకోవడానికి మంచివి లేనట్టు ఉన్నాయి, ఇలాంటి మంచి సూట్ ఒకటి కొంటాను, కానీ గుడ్డలు మాత్రం ఇప్పించేస్తాను, అది మాత్రం తప్పదు. చూడు, 5,000 అయినా సరే నీకు బట్టలు కొంటాను, కానీ ప్రశ్న తప్పు చెప్తే మాత్రం ముందు నీ బట్టలు ఇప్పించి ఇలాంటిది ఒకటి వేయించేస్తాను. అది నా బాధ్యత అన్నయ్యగా. ఓకేనా?